ఈ విషయం ఒకసారి చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి మీ సిస్టర్స్ తన్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు ఎప్పుడు వస్తున్నాడు ఇండియాలో ఎన్ని రోజులుంటాడు టికెట్ దొరికితే యేషనా రావచ్చు అయినా వాడి గురించి అంత ఇదిగా అడుగుతున్నారేమో మా సురేఖ పెళ్లికి వచ్చింది అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా అర్థమైంది మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని అంతేగా అవునండి కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయం అలాగే ఆయన వాణ్ణి రానివ్వండి ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా అది మీరు నిజమని నమ్ముతున్నారా ఏమండి ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు అనుకోండి ప్లీజ్ మీరు ఇన్నాళ్ళ పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉండండి థ్యాంక్స్ ఏదో దూరం మనిషితో మాట్లాడుతున్నారని అనిపిస్తుంది అంటే మీరు మళ్ళీ మీరు ఓ అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు అన్ని చరణాలే మరీ మంచిది ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా అంటే రెండు ఎప్పుడు జంటగా ఉంటాయి అన్నమాట అమ్మో నువ్వు మంచి మాటకారివే మాటలతో ఆకట్టుకున్నట్టు ఉన్నావు నీకంటేనా మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసాం లేదు నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా రెండు కాదు మరి మీ చేతిలో గుర్రలిని

పట్టుచీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి వాళ్ళింటి అలా గౌరవించడం నీకు ఇష్టమైన అదృష్టం ఏముంటుందమ్మా ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా టీయే మంచిది అదే తీసుకొస్తాను నిన్నెప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప చూడు ఎంత మార్పు వచ్చిందో ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుతున్నా తయారైంది అవునన్న తొందరలోనే ముచ్చటగా మూడు ఓ ఆ శుభ ముహూర్తం వచ్చేసింది రండి కూర్చోండి థ్యాంక్ యూ రండి హీస్ మిస్టర్ గోవర్ధన్ నమస్తే వాళ్ళ ఆంటీ డాక్టర్ లక్ష్మారెడ్డి నమస్తే మా విఐపి కస్టమర్ అడ్వకేట్ సికిపి మా ఫాదర్ ఇన్

మీరిద్దరు అలా కంట్రీ క్లిప్ కెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకురండి ఇట్స్ వెరీ లవ్లీ ప్లేస్ హోట్ ఈ సీ మిస్టర్ గోవర్టన్ మా వారు అందులో మెంబర్ కూడా చూపించు మరేం పర్వాలేదు నేను ఫోన్ చేసి చెప్తాను యు గెట్ వెరీ ఆథెంటిక్ ఆంధ్ర ఫుడ్ స్పైసీ కూడా అమ్మాయి ఐదు విషయాలు రెడీ అయిపోయేసింది రామస్వా అమ్మాయితోని మాట్లాడు అప్పుడే అంత సిక్క అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ చట్టా మొన్న నువ్వు కళాంజల్లో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా అది కట్టుకుని వెళ్ళు ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ కి గిద్దరి కలిపే పంపుతోంది నువ్వేం మాట్లాడవేంట్రా ఏ స్పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్థం చేయిందన్నా ఈ లోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది ఏంటండి మీ ఇద్దరు ఇక్కడ నుంచి గుసగుసలు అట్లా ఏంటి ఇది నీకెవన్నా బుద్ధి బుర్ర ఉందా వీరచన పిల్లని ముక్కు మొహం తెలినకపోయితే పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరియెవాడు కాదు దాన్ని చేసుకొ పోయేవాడు అబ్బాయితో పెళ్ళా నేను చిన్న పిల్ల కాదే నేజర్ కనీసం నా మాట అడగవా ఏంటంటి అడిగేది నా కామాత్రం తెలియదా ఆస్తే ఎంతస్తు ఉన్నవాడు పనిటికి మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ గ్రీన్ కార్డ్ ఎల్లో కార్డ్ కాదు మా అతను ఎవరు రెడ్డి అంటావు అవును మిస్టర్ గోవర్ధన్ రెడ్డి ఏంటట కాదమ్మా మా తనకి చూడండి మీరు మీ కాలం సాధస్థాను వేరు ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది అది కాదమ్మా ఇంక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి లేదు అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరిపిస్తాను ఇలాంటి పెంకి కథాన్ని కట్టబెట్టాం మన గురించి నీకు శుభవార్త చెప్పాలని వచ్చాం అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి దయచేసి ఒకసారి అలా వచ్చి కూర్చుంటే రంగగారు మీరు కూడా ప్లీజ్ రండి నా పేరు గోవర్ధన్ సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరు కోరి తెచ్చిన పెళ్లి కొడుకుని ఊరి ఊరే ఉద్యోగం మాత్రం అమెరికా పెళ్లి చూపులు కానీ వచ్చింది నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబోయూ కానీ ఈ క్షణం నుంచి నా తోబుటూ మై సిస్టర్ దానికి ఈరాకే సాక్షి చెప్పిణి పిల్లల్ని కాసేపు బయటకు తీసుకు పెద్దమ్మా ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా ఇక్కడే ఉండాలి అవును రంగా సురేఖ మనసా వాచ కర్మణ లిటరల్ గా మీకే అంకితం అయిపోయింది ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియపరచలేక నా సహాయం కోరింది అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్యా నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పుగా అనుకోవద్దు అక్క మా అమ్మ చాలా మొండి మనిషి ఎక్కువ తన పంతం నగించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి కూడా వెనకాడదు సురేఖ